సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని ఓ దుకాణంలో అక్రమంగా నిల్వ ఉంచిన 32 క్వింటాళ్ల పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పీడీఎస్ బియ్యాన్ని విజిలెన్స్ అధికారులు సోమవారం పట్టుకున్నారు. విజిలెన్స్ DSP Venkateswarlu నేతృత్వంలో నిర్వహించిన తనిఖీల్లో ఈ అక్రమ నిల్వ బయటపడింది. ప్రభుత్వ సబ్సిడీ బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేసి వ్యాపారం చేస్తున్నట్లు సమాచారం రావడంతో అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకుని తనిఖీలు చేపట్టారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిరుపేదల కోసం ఉచితంగా బియ్యం సరఫరా చేస్తుంటే కొంతమంది దళారులు నిరుపేదల ప్రజల సొమ్మును దోచేస్తున్నారు. ఇంకా ఎవరైనా అక్రమంగా నిల్వ చేసుకుని ఉంచితే మాకు సమాచారం ఇస్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని DSP Venkateswarlu తెలిపారు. ప్రభుత్వ బియ్యాన్ని అనధికారికంగా విక్రయించే వ్యక్తులను కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో vigilance SI Pandari Venkateswarlu, retired tahsildar Prabhakar, స్థానిక రెవెన్యూ ఇన్స్పెక్టర్ మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను DSP Venkatesham, inspector Pandari, SI Venkateswarlu, tahsildar Prabhakar. ఈరోజు మాకు నమ్మదగిన సమాచారం వస్తే నారాయణఖేడ్లో ఈ మూడు శివరామ్ అని చెప్పేసి అతను పీడిఎస్ రైస్ కొంటూ బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నాడన్న సమాచారంతో మేము ఈరోజు ఇక్కడికి వచ్చి రైడ్ చేయడం జరిగింది. ఆయన షటర్ లోపల ఒక 60 బ్యాగుల 50 కేజెస్, అప్రాక్సిమేట్గా 50 కేజెస్ బ్యాగ్స్ 60 బ్యాగులు ఉన్నాయి. వాటిని సీజ్ చేసేసి లోకల్ పోలీస్ వాళ్ళు కూడా పిలిపించాము, వాళ్ళు కూడా వచ్చారు. కంప్లైంట్ ఇచ్చేసేసి లోకల్ ఆర్ఐ గారు కూడా ఉన్నారు. పంచనామా కన్డక్ట్ చేయడం జరిగింది. కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి కేసు రిజిస్టర్ చేస్తాము. పీడిఎస్ బియ్యం అమ్మడం నేరం, కొనడం నేరం. అమ్మినా కొన్నా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. అతని మీద క్రిమినల్ కేసు ఫైల్ చేసేసి చట్టరీత్యా యాక్షన్ తీసుకుంటాం. Thank you.